స్వాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనము ఆ బరువు తగ్గడం నుంచోని ఎలా చేయొచ్చు, అందరికీ కామన్ సమస్య, ఏజ్ వచ్చిన వాళ్ళకి, పోస్ట్ ప్రెగ్నెన్సీ, అసలు డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి అందరికీ కూడా కామన్ ప్రశ్న, ఎలా తగ్గాలి బరువు, ఎలా తగ్గాలి, మనం ఏం చేయొచ్చు బరువు తగ్గడానికి? ఒకటి ఫుడ్, డయట్, వాటర్. అంటే ఫుడ్లో డయట్ అంటే ఫుడ్ మానేయడము, లేకపోతే చాలాసేపు తినకుండా ఉండడము. ఆ తర్వాత ఏమవుతుందంటే సడన్గా ఒకేసారి మనకు చాలా ఆయిలీ ఫుడ్, లేకపోతే సాల్ట్ ఉన్న ఫుడ్, షుగరీ ఫుడ్స్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఆ క్రేవింగ్స్ అంటారు కదా వాటిని, అవి కూడా కర్బ్ చేసుకోవడం ఎలాగా అనేది చూద్దాం ఇవాళ. ఎందుకంటే ఎక్సర్సైజ్ కొత్తగా స్టార్ట్ చేసాము, ఇప్పుడే స్టార్ట్ చేసాము అన్న వాళ్ళు హడావిడిగా ఎక్కువ చేస్తే ఏంటంటే హార్ట్ రేట్ ఎక్కువ అయ్యి మనకు అలవాట్లేదు. డెస్క్ జాబ్స్ ఎప్పుడు కూర్చునే వాళ్ళు, ఆర్ ఎప్పుడు ఒకే పని చేసే వాళ్ళకి ఏంటంటే ఒక టెంపోలో ఉంటుంది కదా హార్ట్ రేట్, మనం స్లోగా మూవ్మెంట్ మొదలు పెట్టంగానే అది ఎక్కువ స్పీడ్ అయిపోతూ ఉంటుంది. అందుకని రెగ్యులేషన్ అనేది చాలా ముఖ్యం, కూలింగ్ అనేది చాలా ముఖ్యం. ఎంత సింపుల్ ఇది, జస్ట్ రైట్ హ్యాండ్ చెస్ట్ పైన, లెఫ్ట్ హ్యాండ్ బెల్లి పైన డీప్ బ్రీత్ తీసుకొని ఇది కూడా ఒక 5 నిమిషాలు చేసుకున్నాక తాడాసనంలోనే మళ్ళీ ఇలా మనం చూస్తే ఇలా తిప్పి లెగ్స్ హిప్ విత్ అపార్ట్, ఓకేనా? స్టెబిలిటీ కోసం లెగ్స్ హిప్ విత్ అపార్ట్ పెట్టుకొని స్లోగా ట్విస్ట్. ఇది స్పైన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. కొంచెం ఇలా జెంటిల్. నేను ఎప్పుడు కూడా మనం ఎంత తిరిగేసామో, ఎంత వంగామో కంటే మన స్ట్రెచ్ మనం ఎంత ఫీల్ అవుతున్నామో మనకు తెలుస్తుంది. మనం స్ట్రెచ్ అవుతుంది. మీరు చూస్తే నా లోవర్ బాడీ అస్సలు కదలట్లేదు, ఓన్లీ అప్పర్ బాడీ కదులుతుంది. ఇది స్పైనల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇలా స్లోగా 3 times 3 times clockwise anti clockwise చేసి మంచిగా డీప్ బ్రీత్ తీసుకోండి. తీసుకున్నాక స్లోగా మనం ఇదివరకు తిరిగాక తాడాసన చూసాం కదా, ఇలా పట్టుకొని స్లోగా ట్విస్ట్, ఇలా కూడా ట్విస్ట్ అవ్వచ్చు మంచిగా. ట్విస్టింగ్ అనేది ఏంటంటే మనకి fat and weight loss around stomach ఈజీగా పోతుంది, ఎంత వీలైతే అంత. ఇది మీరు మామూలుగా మధ్యలో లేచి నుంచొని డెస్క్ మధ్యలో పని చేస్తున్న వాళ్ళు ఆర్ ఏదైనా వింటున్నా ఏం చేస్తున్నా సరే నుంచొని మూమెంట్ ఎప్పుడైనా కానీ మన స్పైన్కి ఎంత మూమెంట్ ఇస్తామో మనం అంత యాక్టివ్గా ఉంటాం. మన స్పైన్ ఏదైనా ఎంత వాడతామో అంత యాక్టివ్గా అంత హాయిగా ఉంటాం మనము. సో ఇవన్నీ మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఈ మధ్య మనకు అంత వాడుక లేదు కాబట్టి చక్కగా దీన్ని అన్నీ రోజు అడాప్ట్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి మనకి. ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఫ్యాట్ అండ్ వెయిట్ లాస్ అసలు ఎందుకు అందరూ ఇదే సమస్యతో మోస్ట్లీ మనం బాధపడుతున్నాము అంటే ఇదివరకు అంటే మనకు సర్వైవల్ మోడ్, అంటే మనము ఏదో చేయాలి, ఏదో వస్తుంది మన మీదకి, మనం అటాక్ చేయాలి అని అలాంటి మైండ్ సెట్లో ఉంటాము. ఇప్పుడు అది దాటినా సరే మనకి ఎప్పటికప్పుడు మనల్ని మనం కాపాడుకోవాలి కాపాడుకోవాలి అనే ఆలోచన వల్ల ఫ్యాట్ అనేది మనకి స్టోర్ అవుతూ ఉంటుందన్నమాట. సో అందుకని రిలాక్సేషన్ టెక్నిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మనకి we are safe, మనం హ్యాపీగా ఉన్నాము, హాయిగా ఉన్నాము అనేది మనకి మనం ఎంత దాన్ని ఎఫర్మేషన్ అంటారు. అంటే మనకు మనం సంతోషంగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము, ఫిట్గా ఉన్నాము అని మనకు మనం ఎన్నిసార్లు చెప్పుకుంటామో మన బాడీ, మన మైండ్ మన మాటే ఫస్ట్ వింటుంది. కాబట్టి అది మనం చెప్పుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఫ్యాట్ అనేది న్యాచురల్గా మన బాడీ షెడ్ చేయడానికి రెడీగా ఉంటుంది, వదిలేయడానికి రెడీగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఆర్మ్స్ అయినా లెగ్స్ అయినా ఎక్కడ ఆల్ ప్లేసెస్ ఎక్కడెక్కడైతే ఫ్యాట్ స్టోరేజ్ మనం రెగ్యులర్గా చూస్తామో అవన్నీ కూడా అది రిలీజ్ చేయడానికి రెడీ అవుతుంది. ఆర్గన్స్ అన్నీ రిలాక్స్డ్గా ఉంటాయి, అలా పట్టుకొని ఉండవు అనమాట. సో yoga వల్ల రిలాక్సేషన్ అనేది మనకి డెఫినెట్గా వస్తుందండి. అందుకని స్లోగా బ్రీత్తో కోఆర్డినేట్ చేసి చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చేతులకి ఫ్యాట్ మనకి మాకు చాలా కొంతమందికి చూస్తే పొట్టే ఉండదు, లెగ్స్ ఎక్కువ ఫ్యాట్, కానీ ఆర్మ్స్ దగ్గర షోల్డర్స్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయొచ్చో కూడా చూద్దాము. స్లోగా ఫస్ట్ హ్యాండ్స్ మంచిగా స్ట్రెచ్ చేసుకోండి. ఏ జాయింట్స్కి మనం ఇవాళ ఎక్కువ చేయాలి అనుకుంటామో దానికి మాత్రం అడిషనల్ మంచి జాయింట్ రొటేషన్ చేసుకోవచ్చు. చేశాక మంచిగా రొటేట్ చేసుకుందాము. ఇలా ఎల్బోస్ కూడా బెండ్ చేసి దయ్యాక మంచిగా రొటేట్. ఇక్కడ చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే చెస్ట్ ఓపెన్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం గాలి మనకి రావడం ఇంపార్టెంట్. గాలి అంటే ఆక్సిజన్ కూడా, మన లంగ్స్ ఎక్కువ ఆక్సిజన్ని వాడడం మనకు కావాలి. అందుకని ఇది పెట్టుకొని మంచిగా స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని బ్రీత్ తీసుకొని ఇలా 3 times 1 2 3, opposite 1 2 3. ఇలా తీసుకున్నాక స్లోగా పామ్స్ని స్ట్రెచ్ చేయండి. ఇలా పామ్స్ రెండు ఓపెన్గా స్ట్రెచ్ చేశాక ఏదైనా గోడ ఉంటే మనం పుష్ చేస్తున్నాము, ఏదైనా వస్తుంటే మన దగ్గర పుష్ చేస్తున్నట్టు షోల్డర్స్ని పూర్తిగా వాడాలన్నమాట. ఇలా పుష్ చేసి హోల్డ్ చేయండి దాని దగ్గర. 1 2 3 4 5. ఇప్పుడు స్లోగా పామ్స్ని గ్రౌండ్ వైపు తిప్పుకొని చిన్న మనకి ఏమవుతుందంటే న్యాచురల్గా మనం అబ్జర్వ్ చేస్తే ఇలా నుంచి ఇలా మారేటప్పుడు వంగిపోతూ ఉంటుంది. అలా అస్సలు అక్కర్లేదు, దాని గురించి ఆలోచించుకొని చిన్న ఎప్పుడు ప్యారలల్ టు the ground పెట్టుకుంటే మనకి శ్వాస ఇక్కడ గొంతు నుంచి ఎప్పుడైతే గాలి వెళ్తుంది కదా త్రోట్లోంచి అన్అబ్స్ట్రక్టెడ్గా అంటే ఏ అడ్డంకులు లేకుండా ఎయిర్ మనకు లోపలికి వెళ్ళడం, బ్రీత్ బయటకు రావడం అనేది జరుగుతుంది. యోగాలో ముఖ్యమైనది అదే అండి. ఎన్ని ఆసనాలు ఎన్ని చేసినా మనం ప్రాణాయామ, బ్రెత్ మీద ఫోకస్ ఎప్పుడు ప్రతి సెషన్లో మనం అదే చెప్పుకుంటున్నాము. మనం ఎంత బ్రీత్ మీద ఫోకస్ పెట్టుకుంటే అన్నీ ఆటోమేటిక్గా మనకు అన్నీ అలానే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఇలా పామ్ స్ట్రెచ్ చేసాం కదా, స్లోగా ఇలా చిన్న సర్కిల్స్ ఫింగర్స్తో చిట్టి సర్కిల్స్ గీస్తున్నట్టు 1 2 3 4 5, opposite 1 2 3 4 5. Observe చేస్తే మళ్ళీ నా లోవర్ బాడీ అస్సలు కదలట్లేదు, only upper body and shoulders movement మనం చేసుకుంటున్నాం ఇక్కడ. మంచిగా 5 సర్కిల్స్ చేయగలిగిన వాళ్ళు ఒక 10, ఎంత అయితే అంత, clock wise anti clock wise. కొంచెం స్లోగా ఇక్కడ నొప్పులు స్టార్ట్ అవుతాయండి, బట్ that's okay. అదంతా మనం రిలీజ్ చేసుకోవడానికే ఇది చేసుకుంటున్నాము. ఎప్పుడైనా సరే మంచి కోసం వచ్చే నొప్పులు are good. బాధపడి ఫ్యాట్ ఉండి బాధపడి ఎలా ఏవేవో వచ్చే కంటే, కొలెస్ట్రాల్ పెరిగే కంటే కొంచెం శ్రమ తగ్గించుకోవడానికి చేసుకుంటే మంచిదే. అలానే ఇప్పుడు పైకి స్లోగా 1, ఎగ్జేల్ డౌన్. డిఫరెన్స్ ఏంటంటే ఎక్సర్సైజ్కి యోగాకి బ్రీత్ బాగా మన బ్రీత్తో సింక్ అయ్యి చేసుకోవాలి. Inhale up, exhale down, inhale up, exhale down, కిందకి పైకి 3, అలా 5 టైమ్స్ చేసుకున్నాక మళ్ళీ డీప్ బ్రీత్ తీసుకొని ఎక్కడైతే మనం వర్క్ చేసామో, మన ఆర్మ్స్ పైన వర్క్ చేసాం కదా, సో ఫోకస్ అంతా మనం ఆర్మ్స్ పైన ఒక్కసారి షోల్డర్స్, ఆర్మ్స్, చెస్ట్ పైన పెట్టుకుంటే మీకు రిజల్ట్స్ చాలా తొందరగా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇవి మనము డైలీ లైఫ్లో ఒకరోజు కాళ్ళకి, ఒకరోజు పొట్ట దగ్గర తిరిగే ఆసనాలు, ఒకరోజు చేతికి, ఆర్ మనం ఒకరోజు అన్ని టైం ఉన్న రోజున అన్నీ చేసుకొని ప్రశాంతంగా రిలాక్స్ అయ్యామంటే మనకు ఖచ్చితంగా ఇవన్నీ సూక్ష్మ వ్యాయామంలోకే వస్తాయి. అంటే జాయింట్ రొటేషన్స్తో యోగాలోనే ఆసనాల ముందు సూక్ష్మ వ్యాయామం అని ఉంటుందన్నమాట. దాంతోనే మనం అచీవ్ చేయగలుగుతాం మనకు కావాల్సిన రిజల్ట్స్. ఇవి నుంచొని చేసుకునేవి, ఇవి చేసుకోవచ్చు స్లోగా.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.